సాగునీటి ప్రాజెక్టుల పురోగతిపై కీలక వివరాలు వెల్లడించారు మంత్రి నిమ్మల రామానాయుడు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సాగునీటి అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిచ్చి కీలక ప్రాజెక్టులను శరవేగంగా ముందుకు తీసుకువెళ్తుందని చెప్పారు. ఇక రైతులకు ఎడారి లాంటి భయాలు లేకుండా సాగునీరు అందించేందుకు డిజైన్ మార్పులు, అడ్మినిస్ట్రేటివ్ ఆమోదాలు, నిధుల విడుదల వేగవంతం చేశామని వివరించారు. ముఖ్యంగా కాలువల విస్తరణ, పంపింగ్ స్టేషన్ల అప్గ్రేడ్, బ్యారేజీల మరమ్మతులపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా తెలిపారు. ప్రాజెక్టు పనుల్లో పారదర్శకత కోసం మానిటరింగ్ కమిటీలు ఏర్పాటు చేశామని చెప్పారు. ఇక సమయానికి పనులు పూర్తి చేసి రాబోయే సీజన్లోనే రైతులకు నీరు అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. నీటి సమస్యలు తగ్గితే వ్యవసాయ ఉత్పత్తి పెరిగి ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని మంత్రి అభిప్రాయపడ్డారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ పదిహేడు నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి రంగం ప్రగతి పదంలో నడిపిస్తున్నటువంటి విషయం, పురోభివృద్ధి విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే మీరందరూ కూడా చూశారు, అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఆరు నెలల్లోనే సాగునీటి రంగ వ్యవస్థను ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా వేల కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టులు కానీ, రిజర్వాయర్లు కానీ, డ్యాములు కానీ వాటి యొక్క మెయింటెనెన్స్ సంబంధించినటువంటి పనులు చేయకపోతే వేల కోట్ల రూపాయలు నిరుపయోగం అయిపోతాయనేటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. కానీ గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఆ యొక్క ప్రాజెక్టులు కానీ, డ్యాములు కానీ, రిజర్వాయర్లు కానీ వాటి రిపేర్లు మాట అటుంచి కనీసం గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ పనులు కూడా చేయనటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అందుకే ఒక పులిచింతల గేటు కొట్టుకుపోయినా, ఒక మరి ఏదైతే ఫించా డ్యాము కొట్టుకుపోయినా, అన్నమయ్య డ్యాము మరి కొట్టుకుపోయి ఆ రోజు ఊర్లు ఊర్లు తుడిచిపెట్టుకుపోయి నలభై రెండు మంది చనిపోయినా, గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, ఇటువంటి